తెలుగు రాష్ట్రాల్లో ఎండలు విపరీతంగా మండిపోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ అగ్నిగుండాన్ని తలపిస్తోంది. గత 3 రోజులుగా తెలంగాణలో భానుడు భగభగలాడుతున్నాడు. ఉదయం 8 గంటలకే నిప్పులు కురిపిస్తున్నాడు. ఏప్రిల్ నెలలోనే పలు జిల్లాల్లో ఎండ తీవ్రత అత్యధికంగా 45 డిగ్రీలకు పైగా నమోదవుతోంది. ఈ స్థాయిలో ఎండలు ప్రభావాన్ని చూపించడంతో జనం భయంతో వణికిపోతున్నారు. ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే జంకుతున్నారు. మరోవైపు రానున్న రోజుల్లో ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇక తెలంగాణలో ఎండలు ముదురుతున్నాయి. ఎండ తీవ్రత తట్టుకోలేక జనాలు పిట్టల్లా రాలిపోతున్నారు. గడిచిన 3 రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వడదెబ్బకు 30 మంది మృతి చెందారంటే భానుడి భగభగలు ఏ విధంగా ఉన్నాయో మనం అంచనా వేయొచ్చు. ఈ ఏడాది ఎండలు ఎక్కువగా ఉంటాయని గతంలో వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆ హెచ్చరికకు తగ్గట్టుగానే రాష్ట్రంలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గత 3 రోజులుగా తెలంగాణలో ఎండలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. నిర్మల్ జిల్లాలో అత్యధికంగా 45.2 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇక నిజామాబాద్లో 45 డిగ్రీలు, ఆదిలాబాద్లో 44.6 డిగ్రీలు, రామగుండంలో 43.2, మెదక్లో 42.8, ఆ తర్వాత హైదరాబాద్లోని పలు పారిశ్రామిక ప్రాంతాల్లో 42 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఖమ్మం విషయానికి వస్తే 41.6 డిగ్రీల సెల్సియస్, నల్గొండ, మహబూబ్ నగర్లో 41 డిగ్రీలు, భద్రాచలంలో 40.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఇక భానుడి భగభగలు తట్టుకోలేక వృద్ధులు, పిల్లలు మృత్యువాత పడుతున్నారు. అత్యధికంగా ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, ఖమ్మం ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. మిగతా జిల్లాలో ఒక్కొక్కరు చొప్పున మృతి చెందినట్టు తెలుస్తోంది. ఎండలకు ఉక్కపోత కూడా తోడు కావడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక రానున్న రోజుల్లో తెలంగాణలో వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చింది.
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్ జిల్లాల్లో ఎండలు మరింతగా ఎక్కువగా ఉంటాయని తెలిపింది. సిరిసిల్ల, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాలలో ఎక్కువ ఉష్ణోగ్రతలు, వడగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో భానుడి ప్రతాపం కొనసాగుతోంది. ఎండ తీవ్రత రోజు రోజుకు పెరుగుతుండటంతో ప్రజల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప మధ్యాహ్నం వేళలో బయటకు రావద్దని, శరీరాన్ని చల్లగా ఉంచుకునేందుకు తగినంత నీరు తాగాలని, వదులైన దుస్తులు ధరించాలని సలహా ఇస్తున్నారు. అలాగే అవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని, ముఖ్యంగా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎటువంటి బయట పనులు పెట్టుకోవద్దని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో వెళితే మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. ఎండవేడిమి నుంచి తప్పించుకునేందుకు ప్రజలు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. డీహైడ్రేషన్ను నివారించడానికి రోజంతా క్రమం తప్పకుండా నీరు తాగాలని, దాహం వేయకపోయినా నీరు తాగటం అలవాటు చేసుకోవాలని అన్నారు. మజ్జిగ, కొబ్బరి నీరు, నిమ్మరసం, పండ్ల రసాలు వంటి ఇతర ద్రవ పదార్థాలు తీసుకుంటే ఇంకా మంచిదని స్పష్టం చేశారు. అలాగే పలుచని కాటన్ వంటి దుస్తులు ధరించాలని తెలిపారు. అత్యవసరమైతే తప్ప ఎండ ఉన్న సమయంలో బయటకు వెళ్లొద్దని, ఒకవేళ వెళితే గొడుగు లేదా టోపీ ఉపయోగించాలన్నారు. ఇంట్లో వృద్ధులు, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, వడదెబ్బ లక్షణాలు గుర్తిస్తే వెంటనే వైద్యులను ఆశ్రయించాలని తెలిపారు. ఇక అటు ఏపీలోనూ ఎండలు మండుతున్నాయి. ఉదయం నుంచే ఎండ తీవ్రతకు 3 రోజులుగా మండుతోంది. వడగాలులకు ఉక్కపోత తోడవడంతో ప్రజలు అల్లాడుతున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాలో ఇప్పటికే తీవ్ర వడగాల్పులు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరో 28 మండలాల్లోనూ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని స్పష్టం చేసింది. మరోవైపు పలుచోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన అకాల వర్షాలు కూడా కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.
ఇక దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, గత కొద్ది రోజులుగా చూసుకుంటే మేలో రావాల్సిన ఎండలు ఇటు ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయ్యాయి. ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. చాలా మంది కూడా అంటే ఏ సంవత్సరంలో లేనిది ఈసారి వేసవి కాలంలో చాలా మంది మృత్యువాతకు పడటం కూడా జరుగుతోంది. సో ఒకసారి దీనికి కారణాలు ఏంటి?
స్రవంతి, ఏదైతే ఎండాకాలంలో ఎండలు అనేది సహజంగానే చూడాలి. మనం ఈ విషయాన్ని వాతావరణ శాఖను అడిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళు నవ్వుతుంటారు. ఎందుకంటే ఎండాకాలంలో ఎండలు సహజంగానే ఉంటాయి. ఇప్పుడు ఏ ఏడుకి ఆ ఏడు ఒక ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్ మనం ఫీల్ అవుతున్నామే తప్ప ఎండల్లో తీవ్రత అనేది అదే విధంగా ఉంటుందని వాళ్ళు చెప్తుంటారు. సరే, ఇంకా వాళ్ళు చెప్తుందని మనం పక్కకు పెడితే ఈసారి మాత్రం తీవ్రత చాలానే ఉంది. అయితే అది ఒక ఎండ తీవ్రతదే కాదు, దానికి తోడు కాలుష్యం, వాయు కాలుష్యం వల్ల కూడా ఈ హీట్ వేవ్స్ ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఎండ తీవ్రత పెరిగిందంటే అది వాహన కాలుష్యం వల్లనే పెరిగిందని నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే ఇక మొత్తానికి చూసుకుంటే కనుక సమ్మర్లో ఈ హాట్ వేవ్స్ ఎక్కువగా ఉంటాయి. వడదెబ్బతో మృత్యువాత చెందే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈసారి మార్చి చివరి వారం నుంచి కూడా ఎండలు తీవ్రత చాలా ఎక్కువగా ఉండేది. ఏప్రిల్ నాటికి అవి మేని తలపించే రీతిలో ఎండలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం గత 3 రోజులుగా చూసుకుంటే కనుక ఈ ఎండ వల్ల వడదెబ్బతో దాదాపుగా 30 మందికి పైగా ముసలి వాళ్ళు కావచ్చు, చంటి పిల్లలు కావచ్చు, కొందరు రోగులు కావచ్చు మృత్యువాత పడ్డారు. వీరందరికీ వడదెబ్బ కారణమని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక తెలంగాణలో కాదు, ఏపీలో కూడా తీవ్ర స్థాయిలో ఎండలు ముదురుతున్నాయి. ఏవైతే శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అదేవిధంగా కాకినాడ జిల్లాల్లో అయితే వడగాల్పులు కూడా వీస్తున్నాయి. ఆ ధాటికి తట్టుకోలేక ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రావడం కూడా బంద్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా మనకు వరంగల్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, రామగుండం కావచ్చు, హైదరాబాద్ లాంటి మహానగరంలో కూడా హీట్ వేవ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్కసారి తెలంగాణకు సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటి వరకు వాతావరణ శాఖ అందించిన సమాచారం ప్రకారం నిజామాబాద్లో 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కాబడింది. ఆ తర్వాత చూసుకుంటే కనుక ఖమ్మంలో, అదేవిధంగా మనకి ఆదిలాబాద్లో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు గత 2 రోజుల నుంచి కూడా నమోదవుతున్నాయి. ఎక్కడ చూసినా సరే 40 ప్లస్లోనే ఎండ తీవ్రత కనిపిస్తుంది, ఉష్ణోగ్రతలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్లో 39.1 డిగ్రీ సెల్సియస్ నిన్న నమోదు కాబడింది. అదేవిధంగా నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, సో నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఇలా ప్రతి జిల్లాలో కూడా 40+ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో తెలంగాణకు సంబంధించి చూసుకుంటే కనుక 30 మంది గత 3 రోజులుగా 30 మంది పిట్టల రాలిపోయారు. అంటే ఎండ తీవ్రత ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవచ్చు. ఇక మరోవైపు తెలంగాణ ఆంధ్ర విషయానికి వస్తే కనుక ఆంధ్రాలో కూడా ఇదే స్థాయిలో అక్కడ ఎండ తీవ్రత కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే తీర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో తీర ప్రాంతాల్లో అయితే ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది, ఉక్కపోత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, జనాలు బయటికి రాలేని పరిస్థితి కనిపిస్తుంది.
చాలా ఏపీలో చాలా నగరాలు మనం చూసుకుంటే కంటే విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, గుంటూరు కావచ్చు, అమరావతి కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఈ మహానగరాలన్నీ కూడా జనం లేక విస్తుపోయిన రోడ్లు కనిపిస్తున్నాయి మనకి. అంటే ఎండ తీవ్రత ఏ స్థాయిలో ఉందో మనకి అర్థమవుతుంది. ఈ ఎండ తీవ్రత వల్ల చాలామంది మృత్యువాత పడుతున్నారు. అదేవిధంగా ఎండ వేడి తాడలేక వాళ్ళలో ఏదైతే నీటి శాతం తక్కువై పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. అదేవిధంగా వాతావరణ శాఖ కూడా స్పష్టమైన హెచ్చరికలు జారీ చేస్తుంది. అవసరమైతే తప్ప బయటికి రాకండి, బయటికి వెళ్ళాలనుకుంటే తప్ప ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోండి, గొడుగు వెంట తీసుకెళ్ళడము లేదా నీళ్లను వెంట తీసుకెళ్ళడం లాంటివి చేయండి, అవసరం లేకపోతే ఇంటిని దాటి బయటికి రావద్దు అని చెప్పేసి పదే పదే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇది ఏప్రిల్ మాసం చివరికి వచ్చింది. ఇక రాబోయేది మేలో అయితే ఎండ తీవ్రత ఏ స్థాయిలో ఉంటుందో కూడా మనకు తెలుసు. సో ఈ నెల రోజులు గనక గట్టిగా అవసరం లేకుండా బయటికి రావద్దు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా ఇంటి పట్టునే ఉండాలని చెప్పేసి కూడా మనం కోరుకుంటున్నాము. ఎందుకంటే రాబోయేది చాలా తీవ్రమైన ఎండలు ఉండబోతున్నాయి అని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీనికి తోడు వాతావరణంలో జరుగుతున్న మార్పులు కూడా మనకు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ పెద్దగా సేద తీరేలా లేవు. కాబట్టి ఈ సమ్మర్ మరింత వేడి పుట్టించేలా ఉంది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. స్రవంతి.
Thank you Srinivas.